రాజా భవ్యమేనయా,
భవ్యమేనయా,
పరస్త్రీల ఘోర భవ్యమేనయా, రాజా భవ్యమేనయా,
అన్న లైవా? అది లైవా కదా?
భవ్యమే నయా మైకులు
భవ్యమేనయా,
దురితం
దురితముగాదా దోషము లేదా,
దురితముగాదా దోషములేదా,
దురితముగాదా దోషము లేదా,
ఏమి దోషములు కాదు.
దురితముగాదా దోషములేదా,
సరసమేలను చాలు సరసమేలను చాలు
సరసమేలను చాలు, సరసమేలను చాలు,
చాలు పరస్త్రీల ఘోర భవ్యమేనయా, రాజా భవ్యమేనయా,
మేమయ్యా
రాజా
మేనయ్యా.
రాజా, నీవు ఒక మహారాజు అయి ఉండి ఈ విధముగా పలుకుట నీకు న్యాయమేనా?
ఏమి
పరస్త్రీలను పలకరించుట పాపహేతువని నీకు ఆ మాత్రం తెలియదా? ఇది ధర్మమేనా?
దేవి, ఇంతవరకు నీ మోహాతిశయముల పడి నేనెంతయో మోహము పడి ఉంటుంది. నాకు ఒక్కసారి నా కోరిక తీర్చి మన్నింపుము. ఆహా, ఏమి సుందరాంగి మోహంలో పడి నేను నాకు ఎడుదోచుకున్నది కదా. ఆహా, నా మనసంతా ఎట్లో అవుతున్నది. ఆహా, ఏమి చేయదు, నా పానమంతయు తిరుగుతున్నది కదా.
ఓహో, అర్జునుడు నే చేయి చమత్కారమున మోహ పీడితుడయ్యి మూర్ఛిల్లబడి ఉండసాగను. ఇతడిని ఇతడిని ఈ క్షణమే మూర్ఛ నుండి తెలివిగా ఉంచు. ఎందుకనగా ఇతని యొక్క ధైర్య సాహసములు, నిగ్రహ శక్తి, ఇతని యొక్క సామర్థ్యము ఇంకా నేను తెలుసుకోవడం. కావున ఈ క్షణమే నేను ఇతనికి తగు ఉపచర్యలు చేసి తెలివిగా ఉంచెదను. కోపమేలను లేసక మరుతాపముకు తన్లాడక, కోపమేలను లేసక మరుతాపముకు
తన్నాడగా
కోపమేలను లేసక మరుతాపముకు తన్లాడగా,
కోపమేలను లేసక మరి తాపమున తన్లాడక.
నా పైన కృప జల్లి వేగమే నాదు చెంతకు రమ్మిక, నా పైన కృప జల్లి వేగమే నాదు చెంతకు రమ్మిక. కోపమేలను లేసక మరుతాపముకు తల్లాడక, కోపమేలను లేసక మరుతాపముకు తల్లాడక. భ్రాంతి గలిగియు వచ్చితి నీ భ్రమలు కొల్లా బుచ్చితి, భ్రాంతి గలిగియు వచ్చితి నీ భ్రమలు భ్రాంతి గలిగియు వచ్చితి నీ భ్రమలు కొల్లా బుచ్చితి. భ్రాంతి
కలిగి వచ్చితే భ్రమలు తీరా వచ్చితే.
కాంతువో దూషింతువో ఇని అనుతు నామది మెచ్చితి, కాంతువో దూషింతువో ఇని అనుతు నామది మెచ్చితి. కోపమేలను లేసక మరుతాపముకు తల్లాడక,
కోపమేలను లేసక మరుతాపముకు తల్లాడక.
అవని సర్వపురీషుని నా తాప్తమేలని తాగను, అవని సర్వపురీషుని నా తాప్తమేలని తాగను. ఇప్పుడు ప్రేమతో ఇమ్ము ముద్దులు ఇంత తడవించేలను, ఇప్పుడు ప్రేమతో ఇమ్ము ముద్దులు కోపమేలను లేసక మరుతాపముకు తల్లాడక.
కోపమేలను లేసక మరుతాపముకు తల్లాడక.
మనోహర, నీ యొక్క ప్రేమాతిశయములు ఎట్టివో తెలుసుకొనుటకై నేను ఈ విధముగా నేను ప్రయాసపెట్టి కాదు. నా ఉద్దేశము అది కాదు, నా ఉద్దేశము వేరొకటి కాదు.
ఆహా
నా మది మన్మదావస్థ పడి ఉన్నది. లేచిరమ్ము, నాలో పులకరించుచున్న నా మనోవేదనను, నా మదన తాపమును తీర్చు.
ఆహా శంకరా పాప భయంకర, ఏమి విచిత్రము! ఎందుకు నాకు వ్యామోహము? ఏమి ఇంతలో నేను మైమర్చిపోతును కదా. చీచి, నేను ఒక కార్యార్థ కార్య గొప్ప కార్యక్రమ కార్యక్రమంకై వచ్చి ఇలాంటి నీచ పనులకు నేను ఉండలేలా? పరమేశ్వర, నేను ఇంతవరకు జరిగినదంతయు నన్ను తప్పు మన్నించుము. కృష్ణ పరంధామ, ఇదంతయు నీ చిత్రమని నీ విచిత్రమని దోచున్నది. ఆహా, ఎన్నడూ లేనిది ఈనాడు ఇంత మోహపీడితుండనైతేనే. ఆహా కృష్ణ పరంధామ, ఇదంతయు నీదే మహిమ.
ఆహా.